హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పూరి కూర ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఆలుగడ్డ ఉడకబెట్టుకుని ఉంచుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆలుగడ్డ ఉడకబెట్టుకొని మెదుపుకోవాలి. శనగపిండిలో వాటర్ పోసి కలుపుకున్న స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ 2 స్పూన్స్ వేసుకొని మనం తీసుకున్న పోపు దినుసులన్నీ అందులో వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. పూరి కూర గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలా ఫ్రై అవుతుండగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అందులో సరిపడినంత సాల్టు, చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే ఆలుగడ్డ ఉడకబెట్టుకొని పక్కన పెట్టి మెదిపించుకున్నాం కదా, ఆలుగడ్డ కూడా వేసుకొని కలుపుకొని దీంట్లోనే సరిపడినంత వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇది ఇలాగ ఒకసారి కలుపుకొని బాగా కొంచెం ఒక 3 మినిట్స్ ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యన ఇట్లా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. కలుపుకుంటూ ఉండగానే మనము ఇందాక కలుపుకున్న శనగపిండిలో వాటర్ వేసి కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్, అది వేసుకొని కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఒక నిమిషం అట్లా సిమ్లో ఉడకనిచ్చాక కొంచెం లైట్గా పైన కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం ఉంచి కట్టేసి అయిపోయింది ఫ్రెండ్స్. అంతే, పూరి కూర రెడీ అయిపోయింది. పూరితో తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది.